నిఖిల్,
పాణి లాంటి వాడే ఇలాంటి స్కూల్ నడపగలడు.
పాణి ఎక్కడా?
హైవే అంతా వైన్ షాప్లే, ఒక్క టాయిలెట్ లేదు.
Sir, smile please.
ఇవన్నీ you can't take photos. Get off kiddos.
Sir, this is a wall, not a toilet.
If I get there I smash you too. Get off.
ఇవన్నీ పానీ లీలలే, వాడు ఇక్కడెక్కడ ఉండి ఉంటాడు. రండి. Excuse me sir, Pani I mean Panchabatla Sarangapani ఎక్కడ ఉంటాడు తెలుసా?
చూడటానికి స్మార్ట్ గా ఉంటాడు. మాటి మాటికి all is well all is well అంటుంటాడు.
చిన్న వయసులో ఆయన్ని పప్పు పప్పు అని పిలిచేవారు.
కూల్ కూల్ కూల్, నాతో రండి.
హలో బ్రదర్, పాణి ఎక్కడ?
వెంకట్ గారు ఇటు చూడండి, మీ బుక్స్ అన్నింటినీ మిస్ అవ్వకుండా చదువుతారు. నిఖిల్ గారు ఇటు చూడండి, మీ బ్లాగ్ ఆయన రోజు చూస్తుంటారు. మీ రీసెర్చ్ గురించి పిల్లలతో గొప్పగా చెప్తారు. ఈ హెల్మెట్ జ్ఞాపకం ఉందా? మీదే పోయిందనుకున్నారా?
ఎవరు నువ్వు? మా పేర్లన్నీ నీకెలా తెలుసు?
నన్ను ఇంకా గుర్తుపట్టలేదా?
లేదు.
ఎలా పడతారు? మిలీమీటర్ని ఇప్పుడు సెంటీమీటర్ అయ్యాను కదా.
Millimetre? I can't believe this.
Millimetre ఇన్ని కిలోమీటర్లు నువ్వెప్పుడు దాటొచ్చావురా?
ఒకరోజు ఒక లెటర్ ట్రైన్ టికెట్తో వచ్చింది. స్కూల్కి వెళ్ళాలనుందా, ఈ ట్రైన్ ఎక్కని. ఎక్కేసా.
వేమన పద్యంలాగా సింపుల్ గా ఫ్లాష్ బ్యాక్ చెప్పేశాడు.
సారీ ఏమైనా పనేనందా?
ఎక్కడున్నాడా మొద్దు?
అట్లీ ఇది ఆపరేట్ చెయ్యి.
డైలీ నువ్వు నా కల్లో అదే స్కూటర్ మీద పెళ్లి కూతురు డ్రెస్లో వస్తావు. హెల్మెట్ అలా తీసి కిస్ చేయడానికి దగ్గరకు వస్తావు.
ఒక గుడ్ బై అయినా చెప్పెళ్తే నీ సొమ్ము ఏమైనా పోయేదా?
సారీ.
నీకు పెళ్ళైందా?
పెళ్ళి కాలేదు. నీకు?
అయినంత పనైంది, వద్దు. సో చెప్పు,
ఏం చెప్పను?
ఏం లేవా?
అంటే
ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
అవును, ప్రేమిస్తున్నాను.
ఎవరు?
మైసమ్మని.
మొద్దు, ముక్కు ముక్కు గుద్దుకోలేదు చూసావా?
నిజమే.
That's right. రే పాణి.
హాయ్ వెంకట్.
ఆ హాయ్ వెంకట్. ఆగ్రా, నీ పని చెప్తాను.
హే, నేను చెప్పేది విన. హే
నువ్వేం చెప్పక్కర్లేదు.
హే నిఖిల్,
ఏయ్ పట్టుకోరా, పట్టుకోరా, పట్టుకోరా వాడిని. ఎక్కడికి రా పోతావు? పట్టుకో, పట్టుకోరా వాడిని.
నేను చెప్పేది వినండి.
ఎదవా, ఎదవా, ఎదవన్నారు ఎదవా.
నేను ఎక్కడెక్కడ వెతికావో తెలుసా? రాస్కల్,
ఒక్క ఫోన్ చేయాలని తెలీదు నీ అబ్బా రాస్కల్.
ఇద్దరు కలిసి కొడుతున్నారేంట్రా? ఎందుకైనా వచ్చింది?
బాదండి, నా పేరు చెప్పి ఇంకో నాలుగు బాదండి.
పారిపోతావరా నిన్ను.
ఎంత మిస్ చేసావురా.
రే తోకలేని కోతులు, హ్యావింగ్ ఫన్.
Hey silencer.
Panchabatla Sarangapani. నమస్తే మాస్టారు. ఎంత ఎత్తు ఎదిగిపోయారో. పల్లెటూరులో school teacher. A for apple, B for ball, కరెక్టేనా? మన ఇద్దరం ఒకే రోజు ట్రైన్ ఎక్కాం, కానీ నీ ట్రైన్ రివర్స్ వెళ్ళిపోయింది. ఇంజనీరింగ్ నుంచి స్కూల్ టీచర్. నీ శాలరీ ఎంత పాణి? ఐదు వేలు ఉంటుందా? అది నాకు జస్ట్ వంద డాలర్లు. నా కొడుకు పాకెట్ మనీ నీ శాలరీ కంటే ఎక్కువ.
రే ఓవర్గా బిల్డప్ లేవద్దు, ఆపరా.
రే ఎవడరా బిల్డప్లు ఇచ్చింది? ఈడే. ఎడ్యుకేషన్ సిస్టమ్ నే మార్చేస్తాను, ప్రపంచాన్నే మార్చేస్తాను అన్నాడు. ఇప్పుడు చిన్నపిల్లలందరికీ ముడ్లు కడుగుతున్నాడు. ఆల్మోస్ట్ గా ఆయా.
రే ఈ తెంగిరోడు నువ్వు వేసేస్తావా నన్నేసామంటావా?
Relax relax.
ఆ రోజు నేను చెప్పింది గుర్తుందా? ఒక రోజు మీరంతా ఏడుస్తారు, నేనే నవ్వుతానని. ఇందులో ఒక సైన్ పెట్టు, ఒప్పుకో, నువ్వు ఓడిపోయావు నేను గెలిచానని.
Declaration of defeat. Ray agreement కూడా తీసుకొచ్చాడు రా వీడు.
మెంటల్ రా వీడు.
రే ఇది వైరస్ వాడే పెన కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది? కొట్టేసావా?
అది ఆయన.
This is for winners, not for losers. నాన్న పానీపూరి, నా దగ్గర ఓడిపోయినందుకు సిగ్గుపడకే. నీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా, స్కూల్కి డొనేషన్ కావాలన్నా, don't hesitate to call my assistant. Okay, catch it. <laughs> Funny guys. A for apple, B for ball.
ray వీడు అసలు మారనే లేదురా.
రే ఆ తెంగిరోడు వదిలేరా.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు బాగా రిలీఫ్ గా ఉంది. నీ పేరు పంచబట్ల సారంగపాణి కాదు, ఇంకా నయం. పెళ్ళైన తర్వాత రియా పంచబట్ల కంచుబొట్ల అంటే. అవును, నీ అసలు పేరేంటి?
కొసెక్సీ పచ్చి పులుసులా?
పచ్చి పులుసులా?
పచ్చి పులుసులా?
అవును.
రియా పచ్చి పులుసులా? యక్.
నువ్వు సైంటిస్టా?
నీ పేరు మీద ఫోర్ హండ్రెడ్ పేటెంట్స్ ఉన్నాయా?
అవును.
పెళ్ళయ్యాక నీ పేరు నా పేరు వెనక పెట్టుకోను.
నువ్వు ఉండ. శ్రీనివాస్ వెతుకుతున్నా పచ్చి పులుసులు నువ్వేనా?
అంటే జాపనీస్ వెతికేది నేనేనా?
Yeah, I think so.
నీకెవరో రసం పులుసు అని పేరు పెట్టారు.
నువ్వు ఆగు తల్లి. నువ్వు సైంటిస్టా టీచరా?
రెండు సైంటిస్ట్నే, కానీ పిల్లలకి పాఠాలు కూడా చెప్తుంటాను.
ఏ అంటే నువ్వేనా కొసక్సి పచ్చి పులుసులా?
అవునరా అవును.
ఆగు. ఏ సైలెన్సర్.
రే తింగిరోడా!
Take that.
ఉండు ఉండు, నేను ఫోన్ చేస్తాను.
మిస్టర్ పచ్చి పులుసులా మీరా? నమ్మలేకపోతున్నాను.
సారీ మిస్టర్ శ్రీనివాస్, మీ కంపెనీ డీల్ని నేను సైన్ చేయడం కుదరదు.
Why sir, ఏమైంది?
ఎలా సైన్ చేయమంటావు? నా పెన్ను నువ్వు తీసుకెళ్ళిపోయావు కదా.
నేను పెన్ను తీసుకోవడం ఏంటి sir? I didn't get you.
నీ చేతిలో ఉంది కదా వైరస్ ఇచ్చిన పెన్ను.
మిస్టర్ పచ్చి పులుసులా.
Hi mister Srinivas.
A for appadam, B for బొంగరం, K for కంపు.
ఫ్రెండ్షిప్ లో ఇలాంటివన్నీ కామన్ కదరా. That's a good one. I'm completely floored Pani. Oh sorry, పచ్చి పులుసులా. I hope మన ప్రాబ్లమ్స్ వల్ల ఈ డీల్ డిస్టర్బ్ అవదనుకుంటున్నా.
Take that.
I was just joking yeah. నా మనసుకి ఎప్పుడో తెలుసు నువ్వు చాలా గొప్పడు అవుతావని. No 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 really I swear. Pani hundred, Srinivas zero. You win, I lose. You don't believe me? See.
అయ్యో, ఏసారా ఏసారా ఏసారా.
గురువా, you are great. నన్ను ఆశీర్వదించు గురువా. Believe me.
ఒక ఫ్రీ అడ్వైస్ మిస్టర్ పచ్చిపులుసులా, పారిపోదాం.
రే రే పాణి, సారీ పచ్చి పులుసు సార్, నా జాబ్ పోతుంది సార్. My family is
Paniananda Swamiji చెప్పిందే కరెక్ట్. గెలుపు వెనకాల పరిగెత్తకు, జ్ఞానం పెంచుకో. గెలుపు ఆటోమేటిక్గా నీ వెనకాల వస్తుంది.